కార్తీక పురాణము 21వ అధ్యాయము. పురంజయుడు ఓటమి నుండి గట్టెక్కుట. యుద్ధం భీకరమైంది. తలలు తెగి మొండెములతో, గుర్రాలు ఏనుగుల కళేబరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది ఆ రణక్షేత్రం. కాంబోజిరాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శరపరంపరను కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను ఒడిసిపట్టి నీ బాణాలను నీ మీదకే ప్రయోగిస్తున్నాను అంటూ శరపరంపరను కురిపించాడు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయావకాశాలు మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యా సమయమున ఆ కోటలోనికి పారిపోయాడు. అంతఃపురాన ఏకాకి అయి విచారిస్తున్నటువంటి పురంజయుని చెంతకు సుశీలుడనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వ్యర్థమైంది. దైవబలం ఉంటే గాని నీకు జయం దుర్లభం. ఇదే కార్తీక మాసం శుభప్రదమైనటువంటి మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడుకున్నటువంటి కార్తీక పౌర్ణమి. శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్తవరదుడు. ఇష్టకామ్య సిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడువై నీ రాజ్యాన్ని నీవు గెలుచుకుంటావు అని ప్రబోధించాడు. ఆ మర్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశోపచారాలతో శ్రీహరిని పూజించి వేద విధులను విప్రులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడనిండుగా తులసిమాలలు, నుదుటను భుజాలపై విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురై, మహారాజా, విచారించకు, నీ సైన్యాన్ని కూడగట్టుకొని శత్రువులను ఎదిరించు, విజయుడువై వర్ధిల్లుతావు, నీ రాజ్యము నీకే దక్కుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించాడు. అందు మీదట పురంజయుడు ధైర్యోత్సాహాలు కూడగట్టుకుని యుద్ధంలో తలపడి శత్రురాజులను చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణా కటాక్షము యొక్క గొప్పతనం వలన తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదుడిని బ్రోచాడు. శ్రీహరి కటాక్షం వలనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక మాసం స్నానం, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఈప్సిత సిద్ధిని కలుగజేస్తాయి. భక్తవత్సలుడైనటువంటి శ్రీహరి కృపా కటాక్షములకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహామునులు తరించారు. నిరాకారుడు, నీరజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్ర భానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు, చతుర్దశ భువనాలను కుక్షియందుంచుకొను కాపాడి శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులు కాగలుగుట కన్నా మిన్న అయినది మరి ఏదీ లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాలా వివరించాడు. కార్తీక మాసం 21వ రోజు పారాయణ భాగం పురంజయుని ఓటమి అధ్యాయము సమాప్తం.